హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. జీర్ణశక్తిని పెంచే vamu charu అండి. ఇది 2 సార్లు వారానికి చేసుకొని పిల్లలకి పెడితే జీర్ణశక్తి పెరుగుతుంది, గ్యాస్ ట్రబుల్స్ అలాంటివి రాకుండా ఉంటాయి. ఈ vamu charu చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే ముందు చారు కోసము చారు పొడి తయారు చేసుకోవాలి. అది మనము అప్పటికప్పుడు తయారు చేసుకొని పెట్టేది చాలా బాగుంటుంది. ఒక్కసారే తయారు చేసుకునే కన్నా అప్పటికప్పుడు చారు చేసేటప్పుడు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పెద్ద స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక స్పూను మిరియాలు, వాము ఒక 2 స్పూన్లు, కందిపప్పు ఒక 2 స్పూన్లు, 4 ఎండుమిరపకాయలు. ఇవన్నీ కొంచెం నూనె వేసి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి తెలుస్తుంది, సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. తొందరగా నూనె వేయకుండా అన్నా వేయించుకోవచ్చు, కాకపోతే మనకి సువాసనలు బాగా తెలుస్తాయి నూనె వేస్తే. కొంచెం నూనె వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసేసుకొని మిక్సీ పట్టుకొని రావాలి. అప్పటికప్పుడు చేసుకోవటం వల్ల సువాసనలుండి మనకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పూర్తిగా వీడియో చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చింతపండు రసము ఒక చిన్న సైజు నిమ్మకాయ గంత సైజు తీసుకొని చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు రసం తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకొని దాంట్లో మనము ఇప్పుడు చారు పొడి చేసుకుని తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చారు పొడి అంతా దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసేసుకొని తర్వాత దాంట్లో వేసుకునే మనము మామూలుగా చారులో వేసుకుంటాం కదండి, అలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఏంటంటే ఉప్పు వేసేసుకోవాలి. మిగతా ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటే దాని టేస్ట్ అంతా సరిపోతుంది. వాము, ఎండుమిరపకాయలు బాగా ఘాటు ఉంటాయి కదండి, అందుకని అవి తెలియకుండా చేయటం కోసం జీర్ణశక్తిని కూడా పెంచుతుందండి బెల్లము. ఆ కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు మనము కరివేపాకు, కొత్తిమీర 2 కాడల్లాగా వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు పొంగి చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర తీసుకోవడానికి వెళ్ళాను, అందుకని కొంచెము లేట్గా కనిపిస్తుంది. కరివేపాకు, కొత్తిమీర మీకు తీసుకొని కాడలతో సహా వేసేస్తే దానిలోని రసం అంతా ఉండి చాలా బాగుంటుందండి. అది ఒక పొంగు వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి.
ఒక పొంగు వచ్చేసిన తర్వాత అలా కొంచెం మరుగు పట్టింది, చక్కగా మరుగుతోంది అనంగా పక్కన పెట్టేసేసి దాంట్లో తాలింపు వేసుకోవాలి కదా. అలా మరుగుతోంది అనంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి అన్నీ వేయించుకొని పొడి చేసుకున్నాం కాబట్టి దాంట్లో ఉడకాల్సినవి ఏమీ లేవు కదండి, అందుకని ఒక పొంగు వస్తే సరిపోతుంది. అలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ వాము చారులోకి నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నెయ్యితో మనకి వాము వేయించుకునేటప్పుడు కూడా నెయ్యి వేస్తారు కదా పెద్దలు, ఈ చారులో కూడా వాము చారులో కూడా నెయ్యి వేసుకొని నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లు నెయ్యి కరిగించుకొని జీలకర్ర, ఒక స్పూను ఆవాలు ఈ చిటపట్లాడించుకొని ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఇవి వేగిన తర్వాత చారులో వేసేసుకోవటమే. కొంచెం వేగింది అనిపించుకొని చారులో వేసేసుకోవటమే. vamu charu రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది 2 సార్లు వారానికి ఖచ్చితంగా తయారు చేసుకోండి, పిల్లలకి చాలా బాగుంటుంది.